పవన్ కళ్యాణ్ లేఖ రాశారు. ఆయన ఆ మేరకు తను ఐడెంటిఫై అయ్యారు. అది కూడా మనం ఇక్కడ గుర్తించాలి.
అవును. అవును. అందుకనే.
మిగిలిన ఇద్దరు నాయకులు, ఈ రెండు ప్రాంతీయ పార్టీల నాయకులు ఆయా సామాజిక తరగతులు అని ఉన్నట్టే నేను కూడా ఒక తరగతిని పూర్తిగా ఓన్ చేసుకుపోతే కుదరదని ఆయన లేఖ రాశాడు.
అవును.
ఒక స్టెప్ వేశాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు ముద్రగడ గురించి వచ్చిన వార్త, ఆయన వెళ్ళి కలుసుకోవడాలు ఇవన్నీ దానికి కొనసాగింపు అనుకోవచ్చు. నేను ఇందాక ఎవరో జనసేన నాయకుడితో కూడా మాట్లాడుతున్నా, ముఖ్య నాయకుడితో, ఇవన్నీ పవన్ కళ్యాణ్ లేఖ యొక్క ప్రతిధ్వనులు, వాటి పర్యవసానమే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనేది వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు.
అవును.
అది మనకు అర్థమవుతుంది కూడా. ఆ లేఖ వచ్చిన రెండో రోజుకే ముద్రగడ పద్మనాభం, అంతకుముందు ఆయన సమావేశం జనవరి 1 సమావేశం పెట్టాడు.
హ్మ్. అవును.
ఆయన లేఖకు స్పందన పవన్, ఆయన సమావేశానికి స్పందన పవన్ లేఖ, పవన్ లేఖకు స్పందన ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈరోజు ముఖ్యంగా చూస్తున్న పరిణామం.
అవును. సో, చాలా కీలకం. హ్మ్.
సో ఇక్కడ ముద్రగడ ముందున్న మినిమం డిమాండ్ ఏమంటే, I will tell you, you don't go to YCP.
హ్మ్. హ్మ్.
ఇంకా మీరు జనసేనలో చేరతారా, తెలుగుదేశంలో చేరతారా, అసలు చేరకుండా ఇప్పటిలాగే పెద్ద మనిషిగా దూరంగా ఉంటారా, లేదా మీ అబ్బాయిని చేరుస్తారా, అవి మీ చాయిస్.
<chuckles> అవును. అవును. కరెక్ట్. అవును.
కానీ మీరైతే మటుకు వైసీపీలో చేరితే ఇప్పుడు మొత్తం సోషల్ ఈక్వేషన్స్ అన్నీ మారిపోతాయి. ముద్రగడ పద్మనాభం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వల్ల ఇదంతా జరిగింది అన్నట్టుగా లేఖ రాశాడు. ఇది కాపులకు చాలా అవమానమని జనసేన తీవ్ర స్థాయిలో ప్రచారం చేసింది.
హ్మ్.
సో దాన్ని ఆ డ్యామేజ్ లిమిటేషన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఒకటి వచ్చింది.
అవును.
సో ఇవన్నిటి నేపథ్యంలో ఆయన ఈరోజు ఉదయం జ్యోతుల నెహ్రూ, ఈరోజైనా ఆయన వెళ్ళి కలవటం, జ్యోతుల నెహ్రూ అదే మీరు వేస్తున్నారు కదా పొద్దునుంచి, ఆయన వెళ్ళి ఏం చెప్తున్నారు, ఆయన నేను మట్టి లింగాన్ని తయారు చేశాను, మట్టి లింగంతో పాటు ఇన్ని శివలింగాలు లక్ష ఎన్నో చేసి నేను ఒక కార్యక్రమం పెట్టుకున్నాను, దీనికి ముందుగా కుల పెద్ద అయినటువంటి ముద్రగడ పద్మనాభం గారి ఆశీస్సులు తీసుకోవాలి కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను, నాకేం రాజకీయాలతో సంబంధం లేదు కానీ చెప్తున్నాను, నేను చెప్తుంది అంటే ఇవి ఎంత జాగ్రత్తగా ఎన్ని లింకులు ఉన్నాయనే దానికోసం నేను చెప్తున్నా, ఎవరెవరు ఏ ఏ ఇవి తీసుకొస్తారు అన్న దానికోసం.
హ్మ్. అదిగోండి మన విజువల్స్ కూడా అదే. హ్మ్. హ్మ్. <chuckles> ఇంకా అలాగే చెప్తారులెండి. <chuckles> అవును. హ్మ్.
ఆయన న్యూ ఇయర్స్ డే అన్నాడు, ఈయనేమో శివార్చనకు సంబంధించిన కార్యక్రమాన్ని ఈయన అంటున్నాడు.
అవును.
సో వీటి మధ్యలో అక్కడ రాజకీయం జరుగుతుంది. ముద్రగడ వాళ్ళ అబ్బాయి ఆ రోజు గిరిబాబు
హ్మ్.
ఆయనే చెప్తారండి, ఆయనే చెప్తారు, ఒకే మాట ఆయన ఆయనే చెప్తారండి, అయితే తప్పకుండా ఏదో పార్టీలో అయితే చేరతారండి, మీరేమైనా చేస్తారంటే అది కూడా ఆయనే చెప్తారండి. కాబట్టి ఇప్పుడు ముద్రగడ లాంటి బిగ్ పర్సనాలిటీ ఆయన చేరకుండా అబ్బాయిని చేర్చవచ్చు.
అవును.
నేను ఇప్పటికీ పెద్దగానే ఉంటాను, అంటే ఆయన మాటతో ఆయన చేరుతాడు, చేర్చడం అంటే.
హ్మ్.
కాబట్టి ఇలాంటి మార్పులకు అవకాశం ఉంది. బట్ తీవ్రమైన వైరుధ్యాలు కూడా ఉన్నాయి. ఏమంటే ముద్రగడ ఆయన నేపథ్యం వీటన్నిటిలో ఆయన ఇప్పుడు వెళ్ళి తెలుగుదేశం పార్టీలో చేరగలుగుతాడా? ఎన్టీఆర్ కాలంలో ఉన్నాడు, మధ్యలో కూడా ఉన్నాడు, అది వేరే.
హ్మ్.
రెండో విషయం, పవన్ కళ్యాణ్ దానికి ఐకానిక్ వాల్యూ ఐకాన్గా తీసుకొని వచ్చి లేఖ రాసి ఇవన్నీ చేస్తున్న సమయంలో ఆయన పిఠాపురంలో పోటీ కూడా పెడతారు, లేకపోతే కాకినాడలో కూడా పోటీ పడతారు, ఇలాంటి చర్చలు జరిగిన సమయంలో ముద్రగడ వెళ్ళి ఆయనకు ఆయనతో పాటు ఆయన అనుచరుడే కదా, జనసేనలో ఎవరు చేరినా పవన్ కళ్యాణ్ ఫాలో కావాల్సిందే కదా, అలా చేరతాడా అంటే ఒక విధంగా తెలుగుదేశంలో చేరితే ఒక విధమైన వైరుధ్యం వస్తుంది సోషల్గా, జనసేనలో చేరితే పర్సనాలిటీస్ పరంగా ఒక సమస్య వస్తుంది.
అవును.
ఇంకా మీ వైసీపీ విషయానికి వస్తే వైసీపీలో కూడా అది పూర్తిగా జగన్ లెడ్ పార్టీ కాబట్టి ముద్రగడ కూడా ఒక విధంగా పర్సనలైజ్డ్ పొలిటికల్ ఇది ఎక్కువ, తను కేంద్రంగా అది అంతా నడుస్తూ ఉంటుంది.
అవును. అది కాదు సార్, ఈ మూడు పార్టీల్లో ఎంతో కొంత ఆయనకి ప్రయారిటీ ఇచ్చి సముచిత స్థానం, గౌరవం దక్కే పార్టీ ఏంటి అంటే చాలామంది మాట్లాడేది జనసేన అయితేనే ఆయనకు ఆ గౌరవం దక్కుతుంది. ఎందుకంటే సామాజిక పరంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఒక హైపు మరీ ఆయనకి వీళ్ళిద్దరూ కాదని వచ్చే పరిస్థితి అయితే ఇప్పుడు లేదు కాబట్టి ఆయనతో పాటు ఈక్వల్గా 2 or 3లో కూడా ఈయనకు ఉండే అవకాశం ఉంటుంది. ఈయనకి ఆ సముచిత ఉంటుంది. అది టీడీపీలో వెళ్ళినా అది దక్కదు, వైసీపీలో వెళ్ళినా దక్కదని చాలామంది మాట్లాడే పరిస్థితి.
అంటే గతంలో అయినా పవన్ కళ్యాణ్కు లేఖ రాశారు, తర్వాత ఇదిగో ఇప్పుడు పవన్ కళ్యాణ్ బహుశా రాసిన లేఖ ఆ లేఖకు చాలా ఆలస్యంగా వచ్చిన సమాధానం ఏమో అని మనం భావించవచ్చు.
అవును.
ఈ సమయంలో ఈవెన్ జనసేన కూడా పొలిటికల్గా ముద్రగడను న్యూట్రల్ చేయాలి, జగన్ వైపు వెళ్ళకూడదని కోరుకున్నంతగా ఆయన మళ్ళీ జనసేనలో చేరి సెకండ్ పవర్ పాయింట్గా తయారు కావాలని కోరుకుంటుంది అనేది ఒక ప్రశ్న.
అంటే పవర్ పాయింట్గా తయారవుతారు అయినా?
యంగ్స్టర్స్ నో పర్సనాలిటీస్ కదా వీళ్ళు, కనీసం ఇంకోటి కొన్నేళ్ళు అంటే ఇంకా ఇప్పుడు వయస్సు, age is not his side, ఆయన సైడ్లో ఏజ్ లేదు, ఆయన
అంటే అంత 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 స్ట్రెంగ్త్ ఉందండి. ఆయనకి ఇంకా ఆశలు ఉంటాయా అని
కాకపోతే మామూలుగా ఉంటారంటారా మీరు చెప్పండి. అంటే ఫాలోయర్స్గా అయితే ఉండరండి.
అంటే ఏం లేదండి, ముద్రగడ గారు కాదు సార్, అంటే ముద్రగడ గారు వ్యక్తి
ఇప్పుడు హరిరామ జోగయ్య ఉండలేదు, ఇంక ముద్రగడ పద్మనాభం వచ్చి ఉంటారని మీరు ఎలా ఊహిస్తారు?
అవును. అంటే ఒక విషయం, ముద్రగడ పద్మనాభం గారి వ్యక్తిత్వం మనం చూసుకుంటే ఆయనకి ఏదో చిన్న ఇబ్బంది డ్యామేజ్ అయిందని చెప్పి మినిస్ట్రీయే వదులుకుంటూ వచ్చిన ఆయన కదా, ఎంతో కొంత ఆ రకమైన రాజకీయాలకు దూరంగా ఉండేది.
నో, మీరు దాన్ని తక్కువ అంచనా వేయకండి.
ఎక్సైజ్ మినిస్టర్నే కాదనుకున్నారు ఆయన.
ఆయన అప్పుడు తెలుసు, నేను ఆ కాపునాడు జరిగినప్పుడు ఆ సభకు కూడా హాజరయ్యాను.
అవును.
అప్పుడు మీరు దాన్ని కేవలం ఏదో పర్సనల్గా జరిగింది ఒక్కదానికే లిమిట్ చేయకండి. ఒక సోషల్ రీపోలరైజేషన్ జరిగింది అప్పుడు ఆంధ్రప్రదేశ్లో, తెలుగునాడు వర్సెస్ కాపునాడు.
ఓకే. కాపునాడు, ఎస్, అవును.
సో ఆ కాంబినేషన్లో ఆయన బయటకు వచ్చాడు. మా వాళ్ళే కనపడతారా రామారావు గారు అని నేను అడిగాను, బస్సుల గురించి అయినా ఇంకోటైనా మా అన్నిటికీ మేమేనా అని ఈ టైప్లో ఆయన ఆ రోజు మాట్లాడారు. సో ఆయన ఒక సింబల్ ఆ రోజు. సింహ రామారావు ఓడిపోయారు కదా 89 ఎన్నికల్లో వ్యక్తిగతంగా కూడా.
అవును.
కాబట్టి అక్కడ మోర్ కాపులు కాంగ్రెస్ వైపు బలంగా అంత ముందు కూడా ఉన్నారు, బలంగా జరిగి రాష్ట్ర రాజకీయాల్లో పోస్ట్ తెలుగుదేశం పాలిటిక్స్లో రీఅలైన్మెంట్ జరిగిన సందర్భం అది. పోస్ట్ వైసీపీ దశలో రీఅలైన్మెంట్ జరుగుతున్న సందర్భం ఇది.
ఎస్.
సో అది జరిగి 30 ఏళ్ళు ఇంకా దాటిపోయింది.
అందుకని ముద్రగడ అప్పటి ముద్రగడ అప్పుడు కాదు, అప్పటి కాంబినేషన్స్ ఇప్పుడు లేవు, ఇప్పుడు నాయకులు వేరు. చంద్రబాబు అప్పుడు ఇప్పుడు, అప్పుడు కూడా రామారావు మెయిన్, చంద్రబాబు ఉండొచ్చు అనుకోండి. కాబట్టి అన్ని పాత్రలు పాత్రధారులు మారిపోయారు. ఇంకా మారని పాత్రధారి ఒక ముద్రగడ పద్మనాభం ఒకరే.
<laughs>
కాబట్టి ఆయన వాళ్ళ అబ్బాయి పేరు కూడా వచ్చింది కాబట్టి వాళ్ళ అబ్బాయిని చేర్చే అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే
దానికి కొంత సమయం తీసుకొని ఆయన చేర్చవచ్చు.
ఓకే. రాధా ముద్రగడ గారు కూడా భేటీ ఉందని ప్రచారం జరుగుతున్న వేళ.
That's possible అండి. ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్నప్పుడు తప్పకుండా మాట్లాడుకుంటారు. మొత్తం మీద ఇదే కాపు సెంట్రిక్ పాలిటిక్స్ ఎక్కువగా నడుస్తున్నాయి. పవన్ కళ్యాణ్ కూడా కొంత లోకీలో దాన్ని చేస్తున్నారు. అది అంటే అన్నీ బయటికి రావట్లేదు కదా పెద్దగా.
అవును.
ఆయన దాన్ని అంతకంత కన్సల్టేట్ చేస్తున్నాడు. ఆ చేయడం అన్నదే ఈవెన్ బియాండ్ చంద్రబాబు కూడా ఆయన చేస్తున్నాడు.
అవును.
ఈరోజు చంద్రబాబుతో పొత్తు ఎందుకంటే జగన్ను దించడానికి అంతవరకు తప్ప, ఆ తర్వాత తన రాజకీయ భవిష్యత్తు ఏంటి, తన పార్టీ భవిష్యత్తు ఏంటి అన్నది కూడా చూసుకున్నాడు.
అంటే
మీరు ఇక్కడ ఆలోచిస్తే గోదావరి జిల్లాలో బీజేపీకి కూడా ఒకప్పుడు పార్లమెంట్ సీట్లు వచ్చిన సందర్భం ఉంది. కాబట్టి మనకేమైనా గోదావరి జిల్లాలో మనం కాపాడుకుందామనే ఒక ఆలోచన బీజేపీకి కూడా ఉంది. కాబట్టి అక్కడ ఒక పోలరైజేషన్ పెద్ద ఎత్తున జరగబోతుంది.
ఓకే.
దాంట్లో జగన్ కొంచెం ఇప్పుడు ఐసోలేట్ అయి ఉన్నాడనే చెప్పాలి. ఆయనతో ఉన్న మంత్రులు ఉన్నవాళ్ళు ఎవరో ఉన్నారు కానీ ఆ జిల్లాల వరకు
సో అది కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులే.
డెఫినెట్గా దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి పెద్ద ఇదే చేయాలి. ఇప్పుడు బీసీల ఇది ఎక్కువగా రెడ్ల బదులు బీసీలు పెట్టాలనుకున్నారనుకోండి. ఇప్పుడు కర్నూలు సంజీవ్ కుమార్ విషయం ఏంటి, ఇప్పుడు ఈయన బీసీనే, వాళ్ళు పెట్టాలనుకున్న ఆయన బీసీనే, ఎలా ఈ కాంట్రడిక్షన్స్ వచ్చేస్తున్నాయి.
అవును.
ఇక్కడ ఒకటి సోషల్ కాంపోజిషన్, ఒకటి personal aspirations, ambitions, placements, replacements, ఈ క్లాష్ తప్పదు. ఇవి రెండు కలిసిపోతున్నాయి ఇప్పుడు. అంతకంతకు ఇప్పటివరకు ఉన్న రాజకీయం కంటే కూడా ఈ సోషల్ కాంపోజిషన్స్ మీద ఎక్కువగా నడుస్తుంది ఇంకా.
ఓకే. అంటే నిన్న ముద్రగడ గారు ఎవరైతే జనసేన ముఖ్య నేతలు వెళ్ళి ఆయనతో మీట్ అయ్యారో వాళ్ళతో చెప్పిన మాట డైరెక్ట్గా మనతో అన్నది వాళ్ళు ఓపెన్గా, తమ్ముడికి చెప్పండి నేను అండగా ఉంటాను, ఏంటన్నది మనం మాట్లాడుకుందాం, తమ్ముడు గతంలోనే వస్తానన్నారు, ఒకసారి కలిసి కూర్చుని మాట్లాడదామని కిర్లంపూడికి ఆయన డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారికి ఆహ్వానం పంపారు. ఈ నేతలు వెళ్ళి అక్కడ మాట్లాడతారట. అప్పుడు ఏ రకంగా వెళ్ళాలి, ఆయన ఏ రకంగా ఏ ఏ సీట్ని ఆశిస్తారు, ఏదో పిఠాపురం ఒకటి, భీమవరం ఒకటి, ఏవో 2-3 సీట్లు ఆయనకు ఆలోచన ఉందట. ఆ రకంగానే ఆయన మాట్లాడారు అన్నది వచ్చిన లీక్స్.
That's possible అండి. మెగా కాంపౌండ్లో అన్నయ్య ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, అందరూ ఉన్నారు అక్కడ. కాబట్టి ఇప్పుడు ఇంకో అన్నయ్యని తీసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నారా లేదా, రాజకీయమైన లెక్కలు ఎలా వేసుకుంటారు. ఒక సీట్ ఇవ్వడం పెద్ద ప్రాబ్లం కాదు ఇప్పుడు.
అవును.
ఎందుకంటే తెలుగుదేశంతో కూడా పొత్తు పెట్టుకొని ఇదంతా జరిగినప్పుడు వాళ్ళు ఒక సీటు ఆయనకు అకామిడేట్ చేయటం పెద్ద సమస్య కాదు.
అంటే ఈయన వల్ల బెనిఫిట్ కూడా ఉంది కదండి. అవును.
ఒకటి కానీ రెండు అయినా కానీ ముద్రగడ వస్తే ఇటువైపు అది చాలా ఎసెట్ అవుతుంది తప్పకుండా. బట్ అది పవన్ కళ్యాణ్ ఆలోచనల మీద, తర్వాత ముద్రగడ సర్దుబాటు మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళిద్దరు సర్దుకోవాలి, ఇంకా మిగిలిన వాళ్ళది ఏముంది. ఇప్పుడు అలా కాకుండా నేను నిరాహార దీక్ష చేసినప్పుడు అందరూ వచ్చారు, కేవీపీ వచ్చాడు, లేకపోతే చిరంజీవి వచ్చారు, మీరైతే పార్క్ హయత్కు రాలేదు అని ముద్రగడకు ఏమైనా ఒక మూలకు ఉందనుకోండి, అలాంటివి పవన్ కళ్యాణ్ కొంచెం సర్దుబాటు చేయాల్సి వస్తుంది. కాబట్టి చూడాలి మరి. I'm not ruling out, but serious. ఇంకోటి ఇప్పుడు జ్యోతుల నెహ్రూ ఎందుకు వెళ్ళాడు చెప్పండి?
అవును
మీరు ఇంతసేపు జనసేన గురించే మాట్లాడుతున్నారు. ఇప్పుడు జనసేన ఒక్కతే ఈ కథ అంతా నడుపుతుంది పవన్ కనుసన్నల్లోనే అని భావిస్తే కనుక, ఆ జ్యోతుల నెహ్రూ గతంలో టీడీపీ, వైసీపీ, టీడీపీ మూడు చూసిన ఒక సీనియర్ నాయకుడు. అంటే తెలుగుదేశం కనెక్షన్ కూడా దీంట్లో ఎస్టాబ్లిష్ చేయడానికే కదా జ్యోతుల నెహ్రూ అక్కడికి వెళ్ళింది. అంటే ఇక్కడ TDP also playing its own cards. అక్కడ మళ్ళీ టీడీపీ, జనసేన, పవన్ కళ్యాణ్, చంద్రబాబు వాళ్ళ సర్దుబాట్లు, వాళ్ళ సమీకరణాలకు సంబంధించిన సమస్య కూడా వస్తుంది. అందువల్ల ఇది పైకి కనిపిస్తున్నంత కేవలం ఇండివిజువల్గా ఒక మనిషి ద్వారా జరుగుతుందనో లేదా ఇప్పటికిప్పుడు తేలిపోతుందనో కాదు. ఇది ఒక గోదావరి జిల్లాలకు సంబంధించింది కూడా కాదు, కొంతవరకు ఇతర చోట్ల కూడా దీని ఎఫెక్ట్ ఉండేట్టుగా ఉంది. బట్ ఇది ఒక బిగ్గెస్ట్ ఫ్యాక్టర్ ఇన్ 2024 ఎలక్షన్స్లో బిగ్గెస్ట్ ఫ్యాక్టర్ ఎలా ఉండబోతుంది, బిగ్గెస్ట్ సోషల్ ఫ్యాక్టర్ నా ఉద్దేశంలో అన్నది మటుకు ఇప్పుడు ముద్రగడ, పవన్ కళ్యాణ్ వాళ్ళు తీసుకునే నిర్ణయం మీద, చంద్రబాబు నాయుడు వాళ్లకు ఇచ్చేటటువంటి లివరేజ్, ఆయన వాటిని ఎలా అంచనా వేస్తారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కోసారి క్రాస్ సిగ్నల్స్ ఇవ్వడం ద్వారా అవతల శిబిరాన్ని కొంత తికమక చేద్దాము అనే ఆలోచన కూడా ఉండేటటువంటి ఒక అవకాశం ఉంది. కావాలనే క్రాస్ సిగ్నల్స్, భిన్నమైన సంకేతాలు పంపించి తికమక పట్టే లక్షణం కూడా ఉండొచ్చు. సో బై ఆల్ మీన్స్ ఒక జంక్చర్లో మనం ఉన్నామని చెప్పొచ్చు. ముద్రగడ మటుకు ఇంతమందిని కలిసి ఇవన్నీ చేస్తున్నారంటే ఆయన ఒక నిర్ణయానికి వచ్చారు అని నేను భావిస్తున్నాను.
అవును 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 ఆయనైతే సిగ్నల్ ఇచ్చారు.
ఆయన ఆ నిర్ణయానికి, ఆయన ఒక నిర్ణయానికి రాకుండా ఆయన ఇవన్నీ కూడా చేయడం, ఆయన పాతకాలం పాలిటీషియన్, ఆ రకమైన.
అవును.